అంతవరకు ఎదురుచూడు అని చెప్పి గంగాదేవి ఆ శిశువుతో సహా అంతర్ధానమైపోయింది. అలా ఆ బిడ్డను గంగాదేవి తీసుకుని వెళ్ళిపోయిన తరువాత శంతన మహారాజు రాజ్యాన్ని ఏలుతూ కాలం వెళ్ళబుచ్చుతున్నాడు. గంగాదేవి ఆ బిడ్డను దేవవ్రతుడనే నామకరణం చేసి గొప్పగా తీర్చిదిద్దాలనే ఉద్దేశ్యంతో వశిష్ఠ మహర్షి మరియు పరశురాముడి దగ్గర సకల విద్యలు నేర్పింపజేసుకుని అతడు పెరిగి పెద్దయ్యాక శంతన మహారాజు దగ్గరికి తీసుకుని బయలుదేరింది. అప్పుడు దేవవ్రతుడు గంగాదేవిని అడిగాడు, అమ్మా, మనం ఇప్పుడు ఎక్కడికి వెళుతున్నాము అని అడిగాడు. దానికి గంగాదేవి, మీ తండ్రి గారైన శంతన మహారాజు దగ్గరికి వెళుతున్నాము అని చెప్పింది. మరి ఇంతకాలము నాకు తండ్రి గురించి ఎందుకు చెప్పలేదమ్మా అని అడిగాడు దేవవ్రతుడు. తర్వాత గంగాదేవి దేవవ్రతునికి అతని తండ్రి అయిన శంతన మహారాజు గురించి చెప్పింది. తండ్రి యొక్క గొప్పదనం గురించి చెప్పింది. ఈ సమస్త భూమి కంటే బరువైనది తల్లి. ఈ సమస్త ఆకాశానికన్నా ఉన్నతుడు తండ్రి. సత్యమే తల్లి, జ్ఞానమే తండ్రి. ఏ పుత్రుడు ఏ పుత్రిక మాతృదేవతలను సుఖంగా ఉంచి సేవించరో వారి శరీర మాంసాలు శునక మాంసం కన్నా హీనమని వేదం చెబుతుంది అని చెప్పింది. ప్రపంచంలో తండ్రి ఆజ్ఞను పాటించడం కన్నా మించిన మరో ధర్మాచరణ లేదని తండ్రి విలువ గురించి ఏమిటో దేవవ్రతునికి చెప్పింది గంగాదేవి. ఒక రోజున శంతనుడు గంగా తీరాన సంచరిస్తున్నాడు. ఆ సమయంలో అక్కడ కొంచెం దూరంలో మంచి యవ్వనంలో ఉన్న యువకుడు అద్భుతంగా బాణప్రయోగం చేస్తూ కనిపించాడు. అతడిని చూసిన శంతనుడికి పితృప్రేమ పరవళ్లు తొక్కింది. తన కుమారుడు కూడా ఉండి ఉంటే అదే వయస్సులో ఉండేవాడిని తలుచుకుంటూ ఆ యువకుడి వైపుకు చూసి, నాయనా, నువ్వెవరు, ఎచ్చటి నుండి వచ్చావు అని అడుగుతున్న సమయంలో అక్కడికి గంగాదేవి వచ్చింది. శంతన మహారాజా, ఇడుగో నీ సుపుత్రుడు దేవవ్రతుడు. ఇప్పుడు ఇతడు సకల విద్యా పారంగతుడు. వశిష్ఠ మహర్షి దగ్గర, పరశురాముడి దగ్గర ధనుర్విద్య, ధర్మశాస్త్రాలతో పాటు సకల విద్యలని నేర్చుకున్నాడు. విలువిద్యలో మిక్కిలి నేర్పరి, అన్ని విధములుగా రాశీభూతమైన రాజనీతజ్ఞుడు, ధర్మము తెలుసున్నవాడు. ఇడుగో నీ కొడుకు నీకు అప్పచెపుతున్నాను అంటూ ఆ కొడుకును అప్పచెప్పి గంగాదేవి అక్కడి నుండి వెళ్ళిపోయింది. కుమారుడు వచ్చిన సందర్భంగా సంతోషంగా కొన్ని రోజులు గడిచిపోయాయి. ఒకరోజు శంతన మహారాజు వేటకై అడవికి వెళ్ళాడు. అక్కడ ఆయనకు అపూర్వమైన అత్యంత పరిమళభరితమైన కస్తూరి వాసన వచ్చింది. ఆ వాసన ఎక్కడి నుండి వస్తుందా అని చూస్తూ అటువైపుగా సాగిపోయాడు. అలా గంగా తీరం వద్దకు చేరుకున్నాడు. అక్కడ పడవ నడుపుతున్న సత్యవతి అనబడే యోజన గంది కనిపించింది. ఆమె దగ్గర నుండి ఆ పరిమళం అంతటా వెదజల్లబడి వ్యాపిస్తూ ఉంది. నిజానికి సత్యవతి పూర్వం మత్స్యగంధి. తన శరీరమంతా చేపల కంపుతో నీచు వాసనతో ఉండేది. ఆమె యమునా నదిపై ప్రయాణికులను ఆ దరి నుండి ఈ దరికి చేరుస్తూ పడవ నడుపుతూ ఉండేది.
ఒకరోజు పరాశర మహర్షి ఆ నది దాటడానికి అక్కడికి వచ్చినప్పుడు ఆమె అందాన్ని చూసి పరవశుడై ఆమెను కామించాడు. తద్వారా సత్యవతికి వ్యాసుడు జన్మించాడు. అప్పుడు సత్యవతి అయిన మత్స్యగంధికి చేపల వాసన పోయేటట్లుగా, ఒక యోజనం దూరం వరకు కస్తూరి సుగంధం వెదజల్లేటట్లుగా వరాన్ని ఇచ్చాడు పరాశర మహర్షి. అప్పటి నుండి సత్యవతి యోజనగంధిగా పేరు పొందింది. శంతన మహారాజు ఆమెను చూడగానే మోహించాడు. సంసార జీవితంపై కోరిక కలిగింది. సత్యవతిని వివాహం చేసుకోవాలని నిశ్చయించుకొని ఆమె చెంతకు వెళ్ళి తన అభిప్రాయాన్ని చెప్పాడు. ఆమె సిగ్గుతో తలవంచుకుని, నాకు మీతో వివాహం సమ్మతమే, కానీ నా తండ్రి దాశరాజుని అడగమని చెప్పింది. శంతనుడు దాశరాజు దగ్గరికి వెళ్ళాడు. దాశరాజు వినయంగా నమస్కరించి ఆహ్వానించి, అయ్యా, నేను తమకు ఏమి చేయగలవాడును సెలవివ్వండి అని అడిగాడు. శంతనుడు, నీ కుమార్తె అయిన సత్యవతిని వివాహమాడాలన్న అభిప్రాయంతో ఉన్నాను, కనుక ఆమెను నాకిచ్చి వివాహం చెయ్యి అని అడిగాడు. దానికి దాశరాజు, ఆహా, ఎంత మహాభాగ్యం శాంతన మహారాజా, నా కుమార్తె సత్యవతిని మీకిచ్చి వివాహం చేస్తాను, కానీ రేపు ఒకనాటికి ఆమె కడుపు పండి కొడుకు పుడితే ఆ కొడుక్కి రాజ్యాన్ని ఇస్తావా అని ప్రశ్నించాడు. వెంటనే శంతన మహారాజుకి దేవవ్రతుడు మనసులో మెదిలాడు. అన్ని విధాలుగా రాశీభూతమైన రాజనీతజ్ఞుడు, సకల ధర్మములు తెలిసినవాడు, గొప్ప విలువిద్యా విశారదుడు అయిన అలాంటి నా ప్రథమ పుత్రుడైన దేవవ్రతుడిని కాదని నేను దీనికి ఎలా సమ్మతించగలను అనుకొని దాశరాజుకు మాటివ్వలేక అక్కడి నుండి బయలుదేరి వెళ్ళిపోయాడు. కానీ శంతనుడి మనసు మాత్రం సత్యవతి మీద అలాగే ఉండిపోయింది. సరిగ్గా నిద్ర పట్టడం లేదు, ఆహారం సహించడం లేదు, అస్థిమితంగా ఉంటున్నాడు. తండ్రి ప్రవర్తనలోని తేడాను గమనించిన దేవవ్రతుడు తండ్రిని ఎందుకలా ఉన్నావని అడిగాడు. శంతనుడు దేవవ్రతుడికి చుచాయిగా విషయం చెప్పి మౌనంగా ఉండిపోయాడు. దానికి దేవవ్రతుడు మరింత వివరంగా తెలుసుకోవాలనుకుని మంత్రిని అడిగాడు. మీ నాన్నగారికి ఈ వయసులో సంసారిక జీవితంపై కోరిక కలిగింది. సత్యవతిని వివాహమాడాలని నిశ్చయించుకుని ఆమె తండ్రి దాశరాజును అడిగాడు. దానికి ఆయన ఫలానా నియమం పెట్టాడు అన్న విషయాన్నంతటినీ దేవవ్రతుడికి వివరించాడు ఆ మంత్రి. తానే స్వయంగా తండ్రి వివాహం జరిపించడానికి సిద్ధమయ్యాడు దేవవ్రతుడు. నేరుగా దాశరాజును కలుసుకొని, మీ కుమార్తె సత్యవతీ దేవిని మా తండ్రి గారికిచ్చి వివాహం చేయండి అని అడిగాడు. దానికి దాశరాజు, తప్పకుండా చేస్తాను, నాకు అభ్యంతరం లేదు యువరాజా. నా కుమార్తెకు పుట్టబోయే కొడుక్కి శంతన మహారాజు గారి రాజ్యం వస్తుందా అని అడిగాడు.
దానికి దేవవ్రతుడు, తప్పకుండా వస్తుంది. ఎందుకంటే శంతన మహారాజు గారి వారసత్వంగా నేను రాజ్యాన్ని తీసుకోను, దానిని పరిత్యాగం చేస్తున్నాను అని మీకు మాటిస్తున్నాను కనుక మా నాన్నగారి కోరిక మేరకు ఆయనకు నచ్చినట్లుగా మీ కుమార్తెనిచ్చి వివాహం చేయండి అన్నాడు. దానికి దాశరాజు దేవవ్రతుని వైపుకు చూసి, చాలా సంతోషం యువరాజా, ఇంతవరకు బాగానే ఉంది, మీరేమీ అనుకోనంటే ఒక మాట అడుగుతాను అన్నాడు. దేవవ్రతుడు ఏమిటో అడగమన్నాడు. అప్పుడు దాశరాజు, రేపు నీకు వివాహానంతరం ఓ కొడుకు పుడతాడు. నీవు సహజంగానే పరాక్రమవంతుడు. నీకు పుట్టే కొడుకు మహాపరాక్రమవంతుడే అవుతాడు. అంత పరాక్రమవంతుడైన నీ కొడుకు సత్యవతీదేవి కొడుకు పాలన చేస్తున్నాడంటే చూస్తూ ఊరుకుంటాడా? వాడి తల నరికి మరీ రాజ్యపాలనకి వస్తాడు. అందువలన రేపు అలాంటి ప్రమాదం రాదని ఎలా నమ్మాలి? దానికి హామీ ఏమిటి అన్నాడు. దానికి దేవవ్రతుడు, నీకు ఆ అనుమానం వచ్చింది కనుక చెప్తున్నాను వినండి. తండ్రి యొక్క మాట నిలబెట్టి తండ్రి యొక్క గౌరవాన్ని, తండ్రి కోరుకున్న కోర్కెని తీర్చలేని కొడుకు ఉంటే ఎంత, పోతే ఎంత? నేను నా తండ్రి గారి కోసం భీష్మమైన ప్రతిజ్ఞ చేస్తున్నాను. నేను ఇక నుంచి ఏ స్త్రీ ఎందు కూడా భార్యాభావనతో ప్రవర్తించను, జీవితాంతం బ్రహ్మచారిగానే ఉండిపోతాను అని ప్రతిజ్ఞ చేశాడు. అది అప్రతీహము, అనన్య సామాన్యము, అఖండము, అత్యద్భుతమైన విషయముగా గల ప్రతిజ్ఞ. ఒక వృద్ధుడైన తండ్రి కొరకు ఒక దివ్య పుత్రుడు తీసుకున్న త్యాగమయ నిర్ణయం. ఈ ప్రతిజ్ఞ విని పైనుండి మెరుపులు మెరిశాయి, ఉరుములు ఉరిమాయి, దేవదుందుబులు మ్రోగాయి, పుష్పవృష్టి కురిసింది. భీష్మించి ప్రతిజ్ఞ చేశాడు కనుక ఆ రోజుటి నుండి దేవవ్రతుడు భీష్ముడయ్యాడు. జీవితం తుదిదాకా దాన్ని ఆచరించి చూపాడు కనుక భీష్మాచార్యుడయ్యాడు. అది విన్న శంతన మహారాజు ఆశ్చర్యంతో తెల్లబోయాడు. తన వివాహం కోసం ఇంతటి త్యాగానికి సిద్ధపడిన పుత్రుని అభినందించి, నాయనా, నా కోసం ఎంత త్యాగం చేశావురా, ఇదిగో నిన్ను ఆశీర్వదించి నీకు రెండు వరాలని ప్రసాదిస్తున్నాను. ఒకటి, యుద్ధభూమిలో నువ్వు ధనస్సు పట్టుకుని ఉండగా నిన్ను దేవేంద్రుడు కూడా ఓడించలేడు. రెండు, నీకు మరణం లేదు, అది స్వచ్ఛంద మరణం. నువ్వు ఎప్పుడు కోరుకుంటే అప్పుడు వస్తుంది, లేకుంటే లేదు అన్నాడు సంతోషంగా. అలా భీషణ సముద్దితమైన ప్రతిజ్ఞతో భీష్ముడు తన తండ్రికి సత్యవతితో వివాహం జరిపించాడు. కాలం అలా సంతోషంగా ముందుకు సాగింది. వారికి ఇద్దరు కుమారులు చిత్రాంగదుడు, విచిత్ర వీర్యుడు జన్మించారు. కొంతకాలానికి వృద్ధాప్యంతో శంతన మహారాజు మరణించాడు. భీష్ముడు ఏ తండ్రి యొక్క సుఖం కోసం ప్రతిజ్ఞ చేశాడో ఆయన ఇప్పుడు ఇక లేడు. సత్యవతీదేవికి వైధవ్యం ప్రాప్తించింది. ఆమె ఆ శోకం నుండి తనకు ఇద్దరు కుమారులున్నారన్న విషయం తలుచుకోవటంతో కొంత ఊరట చెందింది. భీష్ముడు తన శపథం మేరకు సత్యవతీదేవి పెద్ద కుమారుడైన చిత్రాంగదునికి రాజ్య నిర్వహణ బాధ్యతలను అప్పగించి పట్టాభిషేకం చేసి హస్తినాపుర సింహాసనాన్ని అధిష్ఠింపజేశాడు. చిత్రాంగదుడు మిక్కిలి గర్వం కలవాడు. తను అత్యంత బలవంతుడనని విర్రవీగుతూ ఉండేవాడు. ఒకరోజు వేటాడడం కొరకు అడవికి వెళ్ళాడు. అక్కడ అడవిలో ఒక పర్వతం సమీపంలో చిత్రాంగదునికి ఒక గంధర్వుడు ఎదురయ్యాడు. చిత్రాంగదుడిని చూసి ఎవరు నువ్వు అని అడిగాడు ఆ గంధర్వుడు. నా పేరు చిత్రాంగదుడు, ఇంతకీ నువ్వెవరు అని అడిగాడు చిత్రాంగదుడు. నా పేరు చిత్రాంగదుడే. నువ్వు నేను ఇరువురం ఒకే పేరు కలిగి ఉండడం నాకు నచ్చలేదు. ఒకవేళ ఉంటే ఆ పేరుతో నువ్వో నేనో ఎవ్వరో ఒక్కరు మాత్రమే ఆ పేరుతో ఉండాలి. నువ్వు ఆ పేరును వదులుకుని వేరే పేరు మార్చుకుంటానంటే సరే, లేదంటే నాతో యుద్ధానికి సిద్ధం కా. మనలో ఎవడో ఒకడు చావంగా మిగిలిన వాడే చిత్రాంగదుడు అన్నాడు ఆ గంధర్వుడు. నేను పేరు మార్చుకోవడమేమిటి? ఆ పని నువ్వే చెయ్యి, నీ పేరే మార్చుకో, లేదంటే యుద్ధానికి సిద్ధంగా అన్నాడు చిత్రాంగదుడు ఆ గంధర్వుడితో. వారిద్దరి మధ్య భీకరంగా యుద్ధం జరిగింది. ఆ యుద్ధంలో శంతన మహారాజు కుమారుడైన చిత్రాంగదుడిని గంధర్వుడైన చిత్రాంగదుడు చంపేశాడు. ఆ విధంగా హస్తినాపురాన్ని పాలించే రాజు లేక సింహాసనం ఖాళీ అయింది. భీష్ముడు ఏ శంతన మహారాజు యొక్క సంతానం కోసం సింహాసనాన్ని వారసత్వంగా పరిత్యాగం చేశాడో ఆ చిత్రాంగదుడు ఇప్పుడిక లేడు. కానీ ఇప్పుడు వంశం వర్ధిల్లాలి. అందుకు భీష్ముడు ఏం చేశాడు అనే భీష్ముడి యొక్క ఆసక్తికరమైన అంశాలని, ఆయన పూర్తి జీవిత భ్రమణాన్ని, ఆ తర్వాత జరిగిన ఇతివృత్తాన్ని నేను మరో ఎపిసోడ్లో వివరిస్తాను. మొత్తం ఒకే ఎపిసోడ్లో వీడియో చేస్తే పెద్దది అవుతుందనే ఉద్దేశంతో నేను అలా చేస్తున్నాను. భీష్ముడి చరిత్ర సంపూర్ణంగా చక్కటి వివరణలతో చెప్పటానికి టోటల్గా 5 ఎపిసోడ్స్ అవుతుంది. అందులో మొదటిది భీష్ముడు ఎవరు ఆల్రెడీ పబ్లిష్ అయింది. ఇప్పుడు మనం చూస్తున్న వీడియో bhishma pratigna ఎందుకు రెండవది. ఇకపోతే తర్వాత 3 ఎపిసోడ్స్లో మొత్తం భీష్ముడి చరిత్ర సంపూర్ణంగా పూర్తవుతుంది. దీన్ని మీరందరూ అభిమానించి ఆదరిస్తారనే నమ్మకంతో మీ Telugu Planet Official. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి లేదా షేర్ చేయండి. రెగ్యులర్ అప్డేట్ వీడియోస్ కావాలంటే మాత్రం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.